యాక్ష ప్రశ్నలలో యుధిష్ఠిరుడు ఏమి నిరూపించాడు? ఆప్షన్ ఏ ధైర్యం, ఆప్షన్ బి బలం, ఆప్షన్ సి ధర్మజ్ఞానం, ఆప్షన్ డి ధనం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ధర్మజ్ఞానం. యాక్ష ప్రశ్నల సందర్భంలో యుధిష్ఠిరుడు ఎవరిని రక్షించాడు? ఆప్షన్ ఏ ద్రౌపది, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి తన సోదరులు, ఆప్షన్ డి భీష్ముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తన సోదరులు. ఆది పర్వంలో వనవాసంలో పాండవులకు ఎవరు సహాయం చేశారు? ఆప్షన్ ఏ ద్రుపదుడు, ఆప్షన్ బి శకుని, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి కృష్ణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి కృష్ణుడు. దుర్యోధనుడిని గాంధర్వుల నుండి ఎవరు రక్షించారు? ఆప్షన్ ఏ కర్ణుడు, ఆప్షన్ బి భీష్ముడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి శకుని. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అర్జునుడు. గాంధర్వుల యుద్ధంలో అర్జునుడు ఎవరి సహాయం తీసుకున్నాడు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి కృష్ణుడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి ద్రోణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భీముడు. గాంధర్వుల యుద్ధంలో ఎవరు దుర్యోధనుని బందీగా తీసుకున్నారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి చిత్రసేనుడు.
Correct answer option D చిత్రసేనుడు. ఆదిపర్వంలో వనవాసంలో ద్రౌపది ఎవరిని కలిసింది? ఆప్షన్ ఏ కృష్ణుడు, option B Gandhari, option C Kunti, option D Satyabhama. Correct answer option D Satyabhama. వనవాసంలో భీముడు ఎవరిని సంహరించాడు? ఆప్షన్ ఏ చిత్రసేనుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి జటాసురుడు, ఆప్షన్ D Shakuni. Correct answer option C జటాసురుడు. జటాసురుడు ఎవరిని బందీగా తీసుకున్నాడు? Option A Draupadi, option B యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి సహదేవుడు, ఆప్షన్ డి అర్జునుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి సహదేవుడు. ఆదిపర్వంలో భీముడు జటాసురుడిని ఎలా సంహరించాడు? ఆప్షన్ ఏ ధనుర్విద్యతో, ఆప్షన్ బి గదయుద్ధంతో, ఆప్షన్ సి దివ్యాస్త్రంతో, ఆప్షన్ డి విషంతో. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గదయుద్ధంతో. వనవాసంలో పాండవులు ఎవరి సలహా మేరకు తీర్థయాత్రలు చేశారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి ద్రుపదుడు, ఆప్షన్ సి మార్కండేయుడు, ఆప్షన్ డి వ్యాసుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వ్యాసుడు. పాండవులు తీర్థయాత్రలో ఏ నదిని సందర్శించారు? ఆప్షన్ ఏ గంగా నది, ఆప్షన్ బి యమునా నది, ఆప్షన్ సి సరస్వతి, ఆప్షన్ డి కావేరి.
Correct answer option A Ganga నది. తీర్థయాత్రలో పాండవులు ఎవరిని కలిశారు? Option A Shakuni, option B కర్ణుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి లోమాషుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి లోమాషుడు. అజ్ఞాతవాసంలో పాండవులు ఎక్కడ దాక్కున్నారు? Option A Hastinapuram, option B Panchalam, option C విరాటరాజ్యం, option D Dwaraka. Correct answer option C విరాటరాజ్యం. అజ్ఞాతవాసంలో ద్రౌపది ఏ పేరుతో ఉంది? Option A Sairandhri, option B Ulupi, option C Satyabhama, option D Subhadra. Correct answer option A Sairandhri.